అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ఏప్రిల్ 21, 22, 23 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులు పక్కన పెట్టి మరి ఈ వీడియోను చూడండి, లేదంటే చాలా నష్టపోతారు. జాగ్రత్త. మనకి కుంభరాశి వారి గురించి చెప్పుకుంటూ పోతే గనక ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారండి. కానీ ఎంతో ఇన్ఫర్మేషన్ సేకరించి కుంభరాశి వారి కోసం ప్రత్యేకంగా తీసిన ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని ఆసక్తికరమైన విషయాలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అయితే బయటపడ్డాయండి. మనం ఎన్ని చెప్పినా కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏదైనా ఒక విషయం జరిగితే ఆ విషయం గురించి ఎంతో వైరల్ అవుతుంది. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పటికీ కూడా నమ్మరు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం నిజంగా జరుగుతాయా, జరగవులే అని చెప్పేసి కొంతమంది నాస్తికులు, అందరూ కాదండి, కొంతమంది నాస్తికులు, అందరూ కాదండి, కొంతమంది నాస్తికులు అనుకుంటూ ఉంటారు. కానీ ఆ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కొన్ని విషయాలు జరిగిన తర్వాత చాలామంది కూడా నిజంగానే ఆశ్చర్యపోతున్నారు. నిజంగా అప్పుడెప్పుడు కాలజ్ఞానం రాసిన బ్రహ్మంగారికి ముందు ముందు జరగబోయే విషయాలన్నీ కూడా ఎలా తెలిసాయో, నిజంగా చాలా వరకు జరుగుతూ వస్తున్నాయి అని చెప్పి వీడియో చూస్తున్న మీతో పాటు నేను కూడా ఎన్నోసార్లు ఆశ్చర్యపోయానన్నమాట. అలాగే కుంభరాశి వారి గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కొన్ని విషయాలు నిజంగానే జరిగాయన్నమాట. ఎంతో మీకు అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంట పడింది. దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. మనకి రాశి చక్రంలో కుంభరాశి అనేది రాశి పరంగా 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ శని ఎంతో అంటే ఒక స్థిర రాశి అని చెప్పుకోవచ్చు అన్నమాట కుంభరాశిని. ధనిష్ట నక్షత్రం 1 2 3 4 పాదాలు, శతభిష నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు పుట్టిన వారికి మనం కుంభరాశి వారిగా చెప్పుకుంటాం అన్నమాట. కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఇప్పుడు వీడియో చూసినప్పుడు మనసులో అనుకుంటూ ఉంటారు, అదేంటి ఎన్ని కష్టాలు పడుతుంటే మేము అదృష్టవంతులం అని చెప్పి అంటున్నారు అని చెప్పి. అయితే ఎందుకు ఈ మాట వాడాల్సి వచ్చిందంటే కూడా చెప్తాను. నిజంగా కుంభరాశి వారు చాలా యాక్టివ్గా ఉంటారండి. ఏదైనా కానీ ఒక పనిని కనగా వారికి అప్పచెప్తే అంటే ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది.
ఎదుటివారు ఆర్డరింగ్ వాయిస్లో గనక ఆర్డర్ పాస్ చేస్తే చచ్చినా చేయరు వీరు. వీరికి ఏదైనా కానీ ఇది మేము చేయాలి అని చెప్పి వారు నిర్ణయించుకొని వారు ఆ పనికి ఒక సంకల్పాన్ని సంకల్పించుకొని ఇది ఖచ్చితంగా మేము చేయాలి, మాకు ఈ పనిలో ఒక స్పెషల్ అట్రాక్షన్ నలుగురిలో రావాలి, మేము ఖచ్చితంగా అందులో విజయాన్ని సాధించాలి అని ఒక పట్టుదల ఉంటుందన్నమాట. ఇటువంటి పట్టుదల ఉన్న మనుషులు చాలా తక్కువగా ఉంటారు. అలా తక్కువగా ఉన్న వాళ్ళలో కుంభరాశి వారు ఒకరిగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. కుంభరాశి వారు ఏదైనా కానీ పట్టు విడవని విక్రమార్కుల్లాగా ఒక పనిని సంకల్పించుకున్నారు అంటే ఆ పనిని మాత్రం 100% సక్సెస్ఫుల్గా, యాక్టివ్గా, చురుకుగా దాన్ని పూర్తి చేస్తారనమాట. వీరికి జాలి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక స్వార్థం విషయానికి వస్తే స్వార్థం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అంటే మిగిలిన రాశిలో పోల్చుకుంటే కొంచెం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ నిజంగా మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి అనుకుంటే ఎవరికైతే స్వార్థం ఎక్కువగా ఉంటుందో, ఎవరికైతే పట్టుదల ఎక్కువగా ఉంటుందో జీవితంలో వారే పైకి వస్తుంటారనమాట. అలా అని చెప్పి ఎదుటి వారిని నాశనం చేసి, ఎదుటి వారిని కిందకు తొక్కేసి మనమే పైకి ఎదగాలి అనే స్వార్థం అయితే కాదండి. ఎలా స్వార్థం అంటే నలుగురిలో మేమే నెంబర్ 1గా ఉండాలి, మేమే ఫస్ట్ రావాలి. ఇప్పుడు పిల్లలు చదువుకుంటున్నారనుకోండి కుంభరాశి వాళ్ళు, కుంభరాశి పిల్లలు ఏమనుకుంటారంటే అందరికల్లా మేమే ఫస్ట్ రావాలని చెప్పేసి బిజినెస్ చేసే చుట్టుపక్కల బిజినెస్ వాళ్ళతో పోల్చుకొని కుంభరాశి వాళ్ళు బిజినెస్ చేస్తుంటే అందరికంటే మేమే ముందు, మా వ్యాపారమే మేమే ఎదిగిపోవాలని చెప్పేసి సో ఇటువంటి స్వార్థం ఉంటుందన్నమాట. ఇలా ఈ స్వార్థం వారి ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని చోట్ల మాత్రం ఎవరి దగ్గర ఉండాలి స్వార్థం, ఎవరి దగ్గర ఉండకూడదు స్వార్థం అనే విషయాన్ని కూడా మీకు కొంచెం తెలుసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అంటే మనకిప్పుడు మనం ఏదైనా సంపాదించుకుంటే మన దగ్గర ఎక్కువ కాదు, ఒక 10 రూపాయలు ఉన్నాయనుకోండి, 10 రూపాయల్లో ఒక్క రూపాయిని దానానికి ఉపయోగించి 9 రూపాయలు మీరు వాడుకోండి. దానం మన కర్మలను దూరం చేస్తుందన్నమాట. దానం మన ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. దానం మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. దానం మనకి మనశ్శాంతిని ఇస్తుంది. దానం మన యొక్క పాపాలని పోగొడుతుంది. దానం మన పుణ్యాలను తీసుకొచ్చి పెడుతుందన్నమాట. కాబట్టి దానం ప్రతి మనిషి కూడా తప్పకుండా చేయాలండి. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో లేని వాటిని చూస్తే చులకనగా చూసి నవ్వుతున్నారు. ఉన్నవాడిదే పై చేలా అయిపోతుంది. ఇక దానం చేసేంత గొప్ప మనసు అయితే ఎవరికి లేకుండా పోతుంది. కాబట్టి ఎప్పుడైతే పేదవాడు గుడి దగ్గర, గుడి మెట్ల దగ్గర కూర్చొని అడుక్కుంటున్నాడో వాడు ఎప్పుడు అక్కడే ఉంటున్నాడు.
పైన స్టేజ్లో ఉన్నారు పైనే ఉంటున్నారనమాట. కాస్త ఉన్నవారు ఇప్పుడు కోటి రూపాయలు ఉన్నాయనుకోండి, మనం చస్తూ చస్తూ ఆ కోటి రూపాయలు వేసుకొని మనం వెళ్ళిపోం. అలాగని చెప్పి ఆ కోటి రూపాయలు పళ్ళెంలో పెట్టుకొని తినాం. కాకపోతే మనకు ఉపయోగపడుతుంది, మనకు ఆరోగ్యం బాగోనప్పుడు డబ్బు ఉపయోగపడుతుంది, మన అవసరాలకు డబ్బు ఉపయోగపడుతుంది, మనకు కొంచెం దర్జాగా బ్రతకడానికి డబ్బు ఉపయోగపడుతుంది. కానీ కొంచెం దానం చేసే మనసు కూడా ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే భగవంతుడు తలుచుకుంటే మనం ఎంత చెప్పండి. ఇప్పుడు ఒకరికి మనం భగవంతుడు అన్ని రకాల సౌకర్యాలను ఇచ్చి మనం ఒక వ్యాపారం కానీ లేదా ఒక బిజినెస్ కానీ మనం చేస్తున్నప్పుడు అది భగవంతుడు ఆశీర్వాదంతో ఆ పని కాస్త ముందుకు వెళ్ళి ఒక స్టెప్ పై మనం ఒక ఎక్కి అందులో మనం ఒక రూపాయి చూడగలుగుతున్నాం, మనం సంపాదించుకోగలుగుతున్నాము, మనకు కలిసి వస్తుంది అంటే ఖచ్చితంగా దానికి కారణం మనకు అదృష్టం, అది దైవానుగ్రహం వల్ల వస్తుందని చెప్పి అటువంటి భగవంతుడు కూడా వీరికి మనం ఎందుకు ఇవ్వాలి, ఇది దానం చేస్తున్నాడా ఏంటి, వీరికి ఇచ్చే పదే పదే వీడిని ఎందుకు బాగు చేయాలి, కాస్త లేని వాడికల్లా చూద్దామని చెప్పి భగవంతుడు అనుకుంటాడు. అనుకొని భగవంతుడు కాస్తంత మనల్ని చిన్న చూపు చూస్తే మనకు 10 రూపాయలు సరి వచ్చే కాడ రూపాయి వస్తుంది, రూపాయి ఇచ్చే దగ్గర 10 రూపాయలు వస్తుంటే దైవానుగ్రహం ఉండడం వల్లనే కదండి. కాబట్టి అది కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే మీరు ఆలోచించే విధానం మీ ఎదుటివారి పట్ల ఏ విధంగా ఉంటుందో భగవంతుడు ఆలోచించే విధానం మీ పట్ల ఆ విధంగా ఉంటుంది. ఆ ఒక్క విషయాన్ని కూడా తెలుసుకోండి. దానం చేయడం వల్ల మనకి మంచి జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకోండి. కుంభరాశి వారికి త్యాగం ఎక్కువ, జాలి ఎక్కువ, దయ ఎక్కువ, తెలివితేటలు ఎక్కువగా, ఇంకా పెత్తనం చేస్తుంటారు, అధికారితనాన్ని చూపిస్తూ ఉంటారు, నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇలా ఆల్ ఇన్ వన్ అంటే మొత్తం చాలా గుణాలు కలిసి మెలిసి ఉంటాయన్నమాట ఈ కుంభరాశి వాళ్ళు. ఇక బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ఎక్కడ తగ్గాలో కాదండి, ఎక్కడ నెగ్గాలో, అదేవిధంగా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో, ఈ రెండు విషయాల పట్ల కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఇంకా ముఖ్యంగా కుంభరాశి వారికి బాగా తెలిసి అంటే వారి యొక్క ముఖ్యంగా సంతానాన్ని బ్రహ్మగారి కాలజ్ఞాన ప్రకారం కుంభరాశి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే కడుపున పుట్టిన పిల్లల కోసం ప్రాణం ఇస్తారనమాట. ఎలాగైనా కానీ వారి సంతానాన్ని ఒక మంచి దారిలో పెట్టాలి, వారికంటూ ఒక మంచి దారిని చూపించాలి, వారు ఎదుగుదలను మనం చూడాలి, వారు నలుగురిలో ఎప్పుడు కూడా ఒకరి కింద చేయి చాపకుండా వారికంటూ ఒక ప్రత్యేకమైన హోదాని వారికి ఏర్పరచాలి అని చెప్పి సంతానం కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకురావాలి అని చెప్పి ఎక్కువగా పరితపిస్తుంటారనమాట. ఇంకా అంతేకాకుండా కుంభరాశి వారికి ఎదుటి వారితో ఫ్రెండ్లీగా ఉండే నేచర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంతమంది చూస్తే ఎవరితో మాట్లాడరు, ఎవరితో పలకరు, మేమెంత, మేము తిన్నామా, మేము పడుకున్నామా, మా పని చేసుకున్నామా, అన్నట్టుగా ఉంటారు. కానీ కుంభరాశి వారు నలుగురితో సరదాగా ఉంటారు, నలుగురితో సరదాగా మాట్లాడుతుంటారనమాట. కాబట్టి కుంభరాశి వారికి ఫ్రెండ్లీ నేచర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. తమ కాళ్ళ మీద తామే నిలబడాలి, ఎదుటి వారి యొక్క చేతి ఆసరా కూడా మనం తీసుకోకూడదు. మన స్వయం కృషి మీద, మన పట్టుదల మీద మనకంటూ ఒక స్థాయిని ఏర్పరచుకోవాలి అని చెప్పి ఎక్కువగా దానికోసమే పరితపిస్తుంటారు, దానికోసమే కష్టపడుతుంటారు. వీళ్ళ కష్టానికి తగ్గిన ప్రతిఫలాన్ని కూడా భగవంతుడు ఇస్తున్నారని చెప్పాలన్నమాట. ఇక 3 రోజులు కూడా కుంభరాశి వారు చాలా బిజీ బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. రేయిం పగలు కూడా కష్టపడతారు. ఇక ఆ యొక్క పని పూర్తి అయ్యేంత వరకు ఆ పని మీదనే ధ్యాస ఉంటుంది. అది ఎప్పుడు పూర్తి చేద్దామా, ఎప్పుడు ముగిద్దామా, దానికి ఎప్పుడు పులి స్టాంప్ పెడదామా అని ఎక్కువగా పని గురించి టెన్షన్గా పడుతుంటారు, హడావిడి పడుతుంటారు. తింటున్న పని గుర్తొస్తుంది, పడుకున్న పని గుర్తుకొస్తుంది, ప్రశాంతంగా అసలు ఉండలేరనమాట. కాబట్టి కాస్త సంపాదన కూడా ఎక్కువగానే చూస్తున్నారు కుంభరాశి వారు. అనుకున్న దాని మీద కాస్తంత రెట్టింపు సంపాదన కూడా వీరి కంటికి ఇప్పుడు ప్రజెంట్ అయితే కనిపిస్తుంది. డబ్బు పరంగా వీరికి ఎటువంటి దిగులు, ఎటువంటి లోటు అనేది లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మీరు ముఖ్యంగా ఒక విషయం దగ్గర జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే మీ యొక్క ఆరోగ్యం, అంటే మీ యొక్క హెల్త్ని మీరు బాగా చూసుకోవాలండి. ఆరోగ్యం మీద కాస్తంత ప్రత్యేకమైన శ్రద్ధను చూపించండి. ఈ ఆరోగ్యం వల్ల ఏంటంటే మీ కుటుంబంలో కూడా గొడవలు అవుతున్నాయి. కుటుంబంలో ఇప్పుడు ఆడవాళ్ళు కుంభరాశి వారు ఉంటే చాలా కష్టపడతారు, అదే మగవాళ్ళు కుంభరాశి వాళ్ళు ఉన్న కష్టపడతారు. వీళ్ళు ఏంటంటే నిన్నెవరింత కష్టపడమన్నారు, నువ్వెందుకు అనవసరంగా నీ హెల్త్ని పాడు చేసుకొని ఇంట్లో ఇబ్బంది తీసుకొచ్చి పెడుతున్నావు అని చెప్పి ఇలా అంటూ ఉన్నారనమాట. కాబట్టి కాస్త ఉదయాన్నే నిద్ర లేవటం, కాస్త మెడిటేషన్ చేసుకోవడము, కాస్త సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉండడం, కాస్త ధ్యానం చేసుకుంటూ ఉండడం, అనులోమ విలోమ ప్రాణాయామాలు ఎక్కువ చేసుకుంటూ ఉండడము, ధ్యానం చేసుకునేటప్పుడు కాస్త శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల మీ యొక్క మైండ్లో చెత్త చెత్త ఆలోచనలన్నీ, ఇక్కడ చెత్త అంటే తప్పుగా బాగా అర్థం చేసుకోవద్దు, ఏవేవో ఆలోచనలు మీకు స్థిమితం లేకుండా చేసే మిమ్మల్ని టెన్షన్ పెడుతుంటాయి అన్నమాట. ఆ స్థిమితం లేని ఆలోచనలన్నీ కూడా వెళ్ళిపోయి మైండ్ అంతా కూడా రిలాక్సేషన్ వచ్చేస్తుంది అనమాట. అందుకని కాస్తంత ధ్యానం చేసుకుంటూ ఉండండి, శ్వాస మీద ధ్యాస పెట్టి చేసుకుంటూ ఉండండి. మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అనుకున్న పనులు చక్కగా సక్రమంగా జరిగిపోతాయి. దేనికోసం ఆలోచించవద్దు, దేనికోసం టెన్షన్ పడొద్దు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక నరదిష్టి కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుందంటే కుంభరాశి వాళ్ళు చాలా చాలా అందంగా మంచిగా రూపు ఉంటుంది, పెద్ద పెద్దగా నేత్రాలు ఉంటాయి, పొడవైన శిరోజాలు ఉంటాయి. ఎదుటి వారు చూస్తూ ఉంటే ఇట్టే ఆకర్షించేలాగా ఉంటారనమాట. వారికి వెళ్ళి అలాగే చూడాలనిపిస్తుంది, అంత అందంగా ఉంటారు. అందానికి తగ్గట్టుగా వీరికి కష్టపడే మనస్తత్వంలో ఏ బిజినెస్లో ఉన్నా, చదువులో ఉన్నా, ఎందులో ఉన్నా మొదటి ప్లేస్లో ఉంటారనమాట. దీనివల్ల వీరికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ నరదిష్టి వల్ల కొంచెం మీకు తెలియకుండానే మీ యొక్క ఆరోగ్యంలో మార్పులు రావడం, తలనొప్పి రావడం, విపరీతంగా బద్ధకంగా అనిపించటం, పడుకోవాలనిపించటము, పడుకున్న నిద్ర సరిగ్గా పట్టకపోవడము, ఇవన్నీ కూడా మీకు ఇస్తూ ఉంటాయన్నమాట. దానికి కూడా నరదిష్టే. కాబట్టి ప్రతి శనివారం ఆదివారం ఎర్ర నీళ్ళు తీసేసుకుంటూ ఉండండి. వారంలో 2 నెలలు 2 సార్లు అయినా ఎర్ర నీళ్ళు తీసేసుకుంటూ ఉండండి. ఇక అంతేకాకుండా మీ యొక్క పనులు పెండింగ్ పడుతుంటాయి అన్నమాట. చేసే పనులు ఆలస్యం అయిపోతుంటాయి నరదిష్టి వల్ల. కాస్త ఇంటికి ప్రతి అమావాస్యకి గుమ్మడికాయతో దిష్టి తీసేసుకుంటూ ఉండడం, ఇక మీకు కాలికి నల్లదారం కట్టుకోవడము, కాస్త ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా ఏదైనా వెళ్ళినా కొత్త బట్టలు వేసుకొని బయటికి వెళ్ళినా ఇంటికి రాగానే ఉప్పు ఆవాలతో దిష్టి తీసుకేసుకుంటూ ఉండడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల కాస్త మీకు నరదిష్టి నుంచి బయటపడతారనమాట. స్నానం చేసే నీటిలో కాస్త ఉప్పు వేసుకొని స్నానం చేయటం, ఇలా ప్రతి సోమవారం దేవాలయానికి వెళ్తూ ఉండండి. ముఖ్యంగా కుంభరాశి వారు శివాలయానికి వెళ్తూ ఉండండి. మీకు ప్రతి సోమవారం శివాలయం వెళ్తే అక్కడ చాలామంది శివాలయంకి వచ్చిన శివుడు భక్తులు కనిపిస్తుంటారు. వాళ్ళందరూ కూడా మనశ్శాంతి కోసం, ప్రశాంతత కోసం, భగవంతుడి ఆశీర్వాదం కోసం వస్తూ ఉంటారనమాట. అలాగే మీరు కూడా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, అక్కడ విభూతిని ధరించడం, కాస్త విభూతిని ఇంటికి తెచ్చుకోవడం, స్నానం చేసిన నీటిలో చిటికెడు విభూతిని వేసుకొని స్నానం చేయడము, వీటి వల్ల ఏంటంటే మీకు నెగిటివ్ ఎనర్జీ అంతా పూర్తిగా పోయి నరదిష్టి పూర్తిగా వెళ్ళిపోయి మనశ్శాంతి, ఆరోగ్యం అనేది, మానసిక ఆరోగ్యం, శారీరకమైన ఆరోగ్యం అనేది మీకు వస్తుందన్నమాట. ఇక ఆవుకు పూజ చేస్తూ ఉండండి. ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండండి. కాస్తంత మాంసాహారం తగ్గించండి. కాస్త ఆకుకూరలు తినడం, పండ్లు ఎక్కువగా తినడం, జ్యూసులు తాగడం, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తినడం, డ్రై నట్స్ ఎక్కువగా తినడం, ఇవన్నీ తినడం వల్ల ఏమవుతుందంటే మంచి ఆరోగ్యం వస్తుంది. మీకు సరిగ్గా నిద్ర పట్టకపోయే సమస్య కూడా ఉంటుంది కుంభరాశి వారికి. ఆ నిద్ర పట్టకుండా ఉండే సమస్య కూడా తొలగిపోతుందన్నమాట. మంచి ఆరోగ్యం వస్తుందన్నమాట. ఫోన్లు కూడా తక్కువ చూడండి. ఫోన్లు ఇక్కడ చూడడం వల్ల కూడా ఆరోగ్యానికి హానికారం. కాబట్టి కాస్తంత తలనొప్పి, స్ట్రెస్ లెవెల్స్ తగ్గాలి అంటే కాస్త మనుషులతో తక్కువ మాట్లాడండి, మనుషులతో ఎక్కువ కలివిడిగా ఉండండి, క్లోజ్గా ఉండండి, ఆరోగ్యంగా జాగ్రత్తగా చూసుకోండి, కోపాన్ని తగ్గించుకోండి. ఎవరి దగ్గర కూడా నోరు జారి ఒక్క మాట అనకండి. ఎందుకంటే మనం అన్న మాటలే మనకు రివర్స్ అవుతూ ఉంటాయి కలికాలం కాబట్టి. కాబట్టి నోరు తెరిచి ఎవరిని ఒక్క మాట కూడా అనవద్దు. కాబట్టి ఎదుటి వారిని ఒక మాట అనేటప్పుడు కొంచెం కంట్రోల్గా మాట్లాడండి. ఎందుకంటే భగవంతుడు ఇప్పటి కూడా చూపిస్తాడు. ఒకవేళ వాళ్ళు తప్పు చేయకుండా మనం పొరపాటున నోరు జారమనుకునే ఆ శిక్ష మనకి పడుతుంది. ఎందుకంటే భగవంతుడు ఎమ్మటే చూపించేస్తాడనమాట.
ఒక వేలును ఎదుటివారు చూపిస్తే నాలుగు వేళ్ళు మనకెళ్ళే చూపిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి కొంచెం ఆలోచించుకొని అనండి. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు మంచిగా పోటీ పరీక్షలో పాల్గొన్న విద్యార్థులకి మంచి ఉత్తీర్ణతతో పాటు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. గవర్నమెంట్ జాబ్స్ కోసం చూసే వాళ్ళకైతే వారికి ఇప్పుడు మంచి ఆపర్చునిటీ అయితే ఉన్నాయి, ట్రై చేయండి. ఇక పిల్లలు చదువుల కోసం విదేశాలకు వెళ్తూ ఉంటే విదేశాల ఉద్యోగాల కోసం మంచిగా స్థిరపడిన వాళ్ళు కూడా మంచి అవకాశాలు అయితే వస్తూ ఉంటాయన్నమాట. ప్రేమించిన వారు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. సంతోషం లేని వారికి సంతాన భాగ్యం కలిగే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారికి చాలా వరకు కూడా అనుభవాలే పాఠాలుగా మారాయి. కాబట్టి ఇక మీకు ప్రత్యేకంగా ఎవరు చెప్పాల్సిందేమీ లేదు. కాస్తంత హెల్పింగ్ నేచర్ ఒకటి తెలుసుకోండి. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా పోతాయి. మీకు దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి కుంభరాశి వారికి ఈ విధంగా అయితే మొత్తం మీద కుంభరాశి వారికి ఉంటుంది. మీ ఎప్పుడైతే పేదవాళ్ళు గుడి మెట్ల దగ్గర అడుక్కొని తింటున్నారో వాడు ఎప్పుడు కూడా అక్కడే ఉంటున్నాడు. పైన ఉన్న స్టేజ్లో ఉన్న వాళ్ళు పైనే ఉంటున్నారు. కాబట్టి కాస్త ఉన్నవాడు ఇప్పుడు కోటి రూపాయలు ఉన్నాయనుకోండి, మనం చస్తూ చస్తూ ఆ కోటి రూపాయలు వేసుకొని మనం వెళ్ళిపోం. అలాగని చెప్పి ఆ కోటి రూపాయలు పళ్ళెంలో పెట్టుకొని తినము. కాబట్టి మనకు ఉపయోగపడుతుంది. మన ఆరోగ్యం బాగోనప్పుడు డబ్బు ఉపయోగపడుతుంది, మన అవసరాలకు ఉపయోగపడుతుంది డబ్బు, మనకు దర్జాగా బ్రతకడానికి డబ్బు ఉపయోగపడుతుంది. కానీ కొంచెం దానం చేసే మనసు కూడా ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు భగవంతుడు తలుచుకుంటే మనం ఎంత చెప్పండి. ఇప్పుడు ఒకరికి మన భగవంతుడు అన్ని రకాలుగా సౌకర్యాలను ఇచ్చి మనం ఒక వ్యాపారం కానీ లేదా ఒక బిజినెస్ కానీ మనం చేస్తూ ఉన్నప్పుడు ఆ పనికి భగవంతుడు ఆశీర్వాదంతో పాటు ఆ పని కాస్త ముందుకు వెళ్ళి ఒక స్టెప్ బై స్టెప్ మనం ఎక్కి అందులో మనం ఒక రూపాయిని చూడగలుగుతున్నాము, మనం సంపాదించుకోగలుగుతున్నాము, మనకి కలిసి వస్తుందంటే ఖచ్చితంగా దానికి కారణం మనకు అదృష్టం, అది దైవానుగ్రహం వల్ల వస్తుందని చెప్పి మనం ఆ భగవంతుడు కూడా వీరికి మనం ఎందుకు ఇవ్వాలి, వీరు దానం చేస్తున్నాడా ఏందని, వీరికి ఇచ్చే పదే పదే వీరిని ఎందుకు బాగు చేయాలని చెప్పి కాస్త లేని వాడికి ఎలా చూద్దామని చెప్పి భగవంతుడు కూడా అనుకుంటాడు. కాబట్టి అనుకొని భగవంతుడు మనకు హెల్ప్ చేస్తాడు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.